Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నారయ్యా, మీకు స్తోత్రాలు. మీరు బలవంతుడు, వీరుడు, శూరుడు, పరాక్రమశాలి, పౌరుషంగల దేవుడు, రోషంగల దేవుడు. మీరు ఇచ్చిన మాట ప్రకారం నేను సర్వశక్తిగల దేవుడనని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. మీ కృపను బట్టి గడిచిన తండ్రి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి కనికరించి మీ మేలుల చేత తృప్తిపరుస్తూ వచ్చారు. మీకు స్తోత్రాలు. మా దుఃఖంలో, మా శాంతిలో, మా భయములో, మా ఆందోళనలో, మా ఓటమిలో మాతో మీరున్నారు. మీకు స్తోత్రాలు. శోధనలు ఎన్ని వచ్చినా, రోగములు ఎన్ని వచ్చినా, మరణకరమైన పరిస్థితులు వచ్చినా, శత్రు భయాందోళనలు వచ్చిన, అపవాది కలుగజేసేటువంటి తొందరలు మా మీదకి వచ్చిన అన్నింటిలో మమ్మల్ని కాపాడి సజీవులుగా ఉంచిన తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరిన బిడ్డలు నాయన గడిచిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ మాట వినక, మీకు తల వంచక, వారి బలాన్ని బట్టి, వారి శక్తిని బట్టి, వారి జ్ఞానాన్ని బట్టి, వారి అమౌంట్ని బట్టి, వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి మీ మాట వినలేదేమో, మీకు తల వంచలేదేమో, నా శక్తి నా బలం సరిపోతుందని అనుకొని మీకు దూరమయ్యారేమో. అటు బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి దేవా, మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ హస్తములకు అప్పగిస్తున్నాను. నిజమేనయ్యా, నీ మాట ప్రకారం నేను ఉండలేదు, నీ మాటకు తల వంచలేదు, నీ ఆశీర్వాదానికి తల వంచలేదు తండ్రి. దయతో నన్ను క్షమించు. నేను వట్టని మట్టని దుమ్మని ధూళని ఒప్పుకుంటున్నానని ఎవరైతే హృదయపూర్వకంగా పశ్చాత్తాప ప్రార్థన చేస్తూ ఉన్నారో అటు బిడ్డలందరికీ మీరే దిక్కుగా ఉండండి, కొండగా ఉండండి, కోటగా ఉండండి, ఆశ్రయముగా మీరు ఉండండి తండ్రి. మీకు స్తోత్రాలు. ఇహలోక సంబంధమైన వాటి మీద ఆధారపడి తండ్రి మీ కృపను కోల్పోయారేమో దేవా, ఈ శుభదినాన మీరే దిక్కని, మీరే కొండని, మీరే కోటని, మీరే ఆశ్రయమని మీ బిడ్డలు మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. మీ మీద ఆధారపడి దేవా మీరు తప్ప మాకు దిక్కులేరని మీ మీద ఆధారపడిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతములు జరుగునుగాక, సూచక క్రియలు జరుగునుగాక, వింత కార్యములు జరుగునుగాక. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరూ కూడా మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. అపవాది క్రియలన్నీ కాల్చబడునుగాక.
సంవత్సరమైన దయా కిరీటం మీరు మాకు ఎలాగున అనుగ్రహించారో పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన వారి జీవితాల్లో కూడా మీ దయా కిరీటము సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఏ విషయమై తండ్రి హృదయంలో వేదనతో గోజాడుతూ ఉన్నారు, అవమానంతో ఫీల్ అయిపోతూ ఉన్నారు, తల ఎత్తుకోలేక బాధపడుతూ ఉన్నారు, వాటన్నిటి విషయంలో మీరు తండ్రి వారి జీవితాల్లో మీరు ఘనకార్యము జరిగించి, అద్భుతము జరిగించి, వింత కార్యములు జరిగించి ఈ నూతన సంవత్సరంలో మీ బిడ్డలు తండ్రి అధిక బలమును అనుభవించుదురుగాక. ఏ విషయంలో ఓడిపోయామని బాధపడుతూ ఉన్నారు, ఏ విషయంలో తండ్రి సిగ్గుతో తలవంచామని బాధపడుతున్నారు, వాటన్నిటి విషయంలో ఉత్సాహముతో మీ బిడ్డ అద్భుత కార్యములు వారి జీవితాల్లో జరుగునుగాక. కుమారులు మారలేదని, భర్తలు మారలేదని, భార్యలు మారలేదని, తండ్రులు మారలేదని బాధపడుతూ ఉన్నారు, తల్లులు మారలేదని, భార్యలు మారలేదని, కుమార్తెలు మారలేదని దుఃఖపడుతూ ఉన్నారు. వారందరి జీవితాల్లో అద్భుతమైన ఆశ్చర్య కార్యము జరిగించి నిశ్చయముగా కుటుంబాల్లో రక్షణ కార్యము జరుగునుగాక. అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. ఎక్కడైతే అవమానం పొందారో అక్కడే మీ బిడ్డలు ఆశీర్వదింపబడదురుగాక. హల్లెలూయా రాజా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలకు తండ్రి ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలతో మీ బిడ్డల్ని మీరు దర్శించబోతున్నందుకై ఎన్నడూ వినని, ఎన్నడూ కానని, ఎన్నడూ తెలియని, ఊహ కందనటువంటి అద్భుత కార్యములు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు చేయబోతున్నందుకై ప్రతి బిడ్డను ప్రాణ ఆత్మ దేహములను మీరు తెప్పరిల్ల చేయబోతున్నందుకై, స్వస్థపరుస్తూ ఉన్నందుకై, శాంతినిచ్చినందుకై, సమాధానం ఇచ్చినందుకై, నోట నవ్వు కలుగు చేసినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను దేవా, మీకు స్తోత్రాలు అర్పణించి దీవించబడే లిస్టులో మీ బిడ్డలుందరుగాక. మీ ప్రభావమును, వెలుగును, మీ తేజస్సును, మీ పరిశుద్ధాత్మ ప్రభావమును, మీ కృపలో మీ బిడ్డలకు అనుగ్రహిస్తూ మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలను మమ్మను మీ హస్తములకు అప్పగించుకుంటూ పుచ్చుకున్న ప్రతి వారికి మీ ఆశీర్వాదపు జల్లులు సమృద్ధిగా అనుగ్రహిస్తూ మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.